స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ ఖరారు చేసే హక్కు రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుందని, అయినప్పటికీ 42% బీసీ రిజర్వేషన్ కోసం బీసీలపై ఒత్తిడి తేవడం సిగ్గుచేటని భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు రెడ్డబైన గోపి ఆరోపించారు. మతపరమైన రిజర్వేషన్లు ఇవ్వరాదని సుప్రీంకోర్టు తీర్మానం ఉన్నప్పటికీ కాంగ్రెస్ వాళ్ళు బీసీ రిజర్వేషన్లు ముందుకు తీసుకొచ్చి బీజేపీని బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో అమలు చేయవలసిన బీసీ రిజర్వేషన్ 42% ఎందుకు అమలు చేయడం లేదు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలన్నారు. 243 ఆర్టికల్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాలే రిజర్వేషన్ ఖరారు చేసుకోవచ్చని, అయినప్పటికీ జంతర్ మంతర్ వద్ద ఎందుకు ధర్నాకు దిగారో సమాధానం చెప్పాలన్నారు. 12% ఉన్న ముస్లింలకు 10% రిజర్వేషన్ ఎందుకు కల్పించాలో చెప్పాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి బీసీలపై ప్రేమ ఉంటే బీసీ విద్యార్థులకు రావాల్సిన 8,000 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ఢిల్లీలోని జంతర్ మంతర్లో కాంగ్రెస్ పార్టీ ఒక నిరసన కార్యక్రమం చేసింది. 42% బీసీ రిజర్వేషన్ల కోసం మేము కేంద్ర ప్రభుత్వాన్ని అనుమతి కోరుతున్నాం, మరి వాళ్ళు ఇచ్చే పరిస్థితిలో లేరు అని భారతీయ జనతా పార్టీని బదనాం చేసే ప్రక్రియ నడుస్తుంది. మరి ఈరోజు మనం చూసినట్టయితే కామారెడ్డి డిక్లరేషన్లో 42% బీసీ రిజర్వేషన్లు ఇస్తా అన్నారు. 42కు 42% మొత్తం బీసీ రిజర్వేషన్లే ఇస్తా అన్నారు తప్ప అందులో 10% ముస్లిం మైనారిటీ రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి చెప్పలేదు. మరి ఆ రోజు చెప్పింది ఒకటి, ఈరోజు చేసేది ఒకటి. మరి ఈరోజు రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల కోసమే రిజర్వేషన్ ప్రక్రియ జరుగుతుంది. మరి స్థానిక సంస్థల ఎన్నికల కోసం రిజర్వేషన్ ఎవరు ఇవ్వాలి? రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. మతపరమైన రిజర్వేషన్ ఏదైతుందో దాన్ని చేయడానికి లేదని సుప్రీంకోర్టు ఎప్పుడో ఆర్డర్ చేసింది. మరి ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల కోసం ఆర్టికల్ నెంబర్ 243 ప్రకారం, అమెండ్మెంట్ యాక్ట్ 73 ఆఫ్ 74 ప్రకారం స్థానిక సంస్థల రిజర్వేషన్లు రాష్ట్ర ప్రభుత్వమే నిర్ణయించాలి.